హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి హిందువులకు పరమ పవిత్రమైన రోజు. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజుని త్రిపుర పౌర్ణమి, దేవ దీపావళి అని కూడా పిలుస్తారు. ఆశ్వయుజ అమావాస్య అంటే దీపావళి. దీపావళి వెళ్ళిన మరునాడు కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి కార్తీక మాసం ముగిసే వరకు సాయంకాలం దీపాలు వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో విశేషమైన పూజలైతే నిర్వహిస్తారు. ఈ నెలంతా కార్తీక మహాపురాణాన్ని పారాయణం చేస్తారు. దేవాలయాల్లో కార్తీక పురాణ శ్రవణం కూడా ఏర్పాటు చేస్తారు. మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించి కార్తీక పౌర్ణమి ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేరు అన్న ఆనందంతో, అసుర పాలన అంతరించింది అన్న సంతోషంతో దీపాలు వెలిగించి సంబరాన్ని చేసుకుంటారు. రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని కార్తీక పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి ఇటు శివునికి విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైన రోజున ఈ దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం చేయిస్తారు. ఈ విశిష్ట దినాన సత్యనారాయణ వ్రతం చేసుకోవడం చాలా మంచిది. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్ర నదిలో కానీ స్నానం చేయడం శుభప్రదం. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటారు. ప్రత్యేకమైనటువంటి పూజల్లో పాల్గొంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. కొందరు దీపాలను అరటి డొప్పులపై ఉంచి నదిలో కొలనులో వదులుతారు. మరికొందరు శివాలయంలో దీపాలను వెలిగిస్తారు. వీలు లేని వారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ముందు దీపం వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. ముక్కోటి దేవతలను పూజించిన పుణ్యం వస్తుంది. సకల పుణ్య నదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి నాడు చేసే దీపారాధనతో ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తుంది. కార్తీక పౌర్ణమి జైనులకు, పంజాబీలకు కూడా ప్రత్యేకమైన రోజు. గురునానక్ జయంతి కూడా ఈరోజు. ఈ పర్వదినాన గంగా మహోత్సవం కూడా చేస్తారు. పౌర్ణమి నాడు చేసే దీపారాధన చాలా విశిష్టమైనది. కృతికా నక్షత్రం, కార్తీక పౌర్ణమి కలిసి వస్తున్నాయి. ఈ నక్షత్రంలో దీపారాధన చేయటం చాలా శ్రేష్టం. ఈ నక్షత్రంలో చేసే దీపారాధనని కృతికా దీపం అనే పేరు కూడా ఉంది. కార్తీక పౌర్ణమి విశిష్టత, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అంతకన్నా ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున నదిలో లేదా కొలనులో స్నానం చేయడం చాలా మంచిది. నదిలో స్నానం చేసే అవకాశం లేని వారు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆలయానికి వెళ్ళి దీపాలు వెలిగించి పూజలను చేసుకోవాలి. ఈరోజు మనం ఉసిరి దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే కనుక పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దేవుడిని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా స్నానం చేసుకుని ఉసిరికాయలతో దీపాన్ని వెలిగించి బియ్యం పిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. అనంతరం గ్రామంలో దీపం దానం ఇవ్వాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరక్కపోతే కనుక నువ్వుల నూనె కూడా వాడవచ్చు. 365 వత్తుల దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు ఎంత ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగించాలి. రోజుకు ఒక వత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో దీపారాధన చేయటం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్య నదులలో చేసిన స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఇలా మనం దీపాలు వెలిగించుకోవాలి. పౌర్ణమి రోజు శివాలయంలో పెట్టినటువంటి ఆకాశ దీపాన్ని కనుక మీరు దర్శించుకుంటే సాక్షాత్తు ఆ పరమశివుడిని దర్శించుకున్నంత పుణ్యం వస్తుంది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు విష్ణువుని మత్స్యావతారంలో మనకు దర్శనం ఇస్తారు. ఇక ఈరోజు మనం ఏ నైవేద్యం పాయసం చేసుకోవాలో కార్తీక పౌర్ణమి రోజున శివుడికి రాత్రి సమయంలో పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అంటే సాయంత్రం మనం పూజ చేసుకునే సమయంలో పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంపద పెరుగుతుంది, మీ జీవితంలో ప్రశాంతతను పొందుతారు. ఈరోజు పాయసాన్ని మనం ప్రసాదంగా నివేదించవచ్చు. పాయసము, పరమాన్నము, ఉసిరికతో చేసినటువంటి పదార్థాన్ని మనము ప్రసాదంగా పెట్టవచ్చు. దీపం ఎటువైపు వెలిగించాలి అంటే కనుక కార్తీక పౌర్ణమి రోజున 4 నుంచి 5 నిమిషాలు చంద్రుని కిరణాలు మీ మీద పడటం వలన నరాలు, కళ్ళు, మీ బాడీ రిలాక్స్ అవుతాయి. కార్తీక పౌర్ణమి రోజు నాలుగు వైపులా ఉండేది దీపాన్ని వెలిగించాలి. అంటే ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఇలా నాలుగు వైపులా ఉండే దీపాన్ని ఆంజనేయుడి విగ్రహం నందు వెలిగిస్తే చాలా మంచిది. హనుమంతుడు అనుగ్రహం కలుగుతుంది. కార్తికేయుడికి కార్తీక మాసం ప్రత్యేకమైనది. అలాగే తులసీమాత పుట్టినరోజు కూడా. తులసి వివాహం లేదా తులసి పూజ చేయడానికి కూడా ఇది ఆఖరి రోజు. కాబట్టి తప్పకుండా ఈ రోజు అయితే పూజలు చేసుకోండి.
మహామృత్యుంజయ మంత్రం జపించాలి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయ మామృతాం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లేదంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అయినా జపించాలి. తప్పకుండా మీరు ఈరోజైతే శివకేశవులకు ఇద్దరికి సంబంధించినటువంటి మంత్రాలనైతే పఠించండి. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం దగ్గర దీపాలు వెలిగిస్తే సర్వ పాపాలు తొలగి శుభం జరుగుతుంది. దీపం వెలిగించే అవకాశం లేని వాళ్ళు శివాలయంలో ఆవు నెయ్యి సమర్పించిన మంచి ఫలితం కలుగుతుంది. మీరు ఎన్ని దీపాలు వెలిగించినా పుణ్యం వస్తుంది. అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుంది. అంటే కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేసి దీపాన్ని వెలిగించడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుంది. ఇలా ఈరోజు దీపాన్ని వెలిగించడం వల్ల అన్ని కోరికలు తీరుతాయి. కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకాలు చేస్తారు. ఈరోజు తులసి మొక్కతో పాటు ఉసిరి చెట్టు రెండింటికి కలిపి వివాహం చేస్తారు. కాబట్టి తులసి చెట్టు మా ఇంట్లో ఉంది కానీ ఉసిరి చెట్టు లేదు అని అనుకుంటే రాధాకృష్ణుల విగ్రహాన్ని ఉంచి వివాహం చేస్తే యువకులకు కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని ప్రతీది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉసిరికను దానం చేయటం వల్ల దరిద్రం తొలగిపోతుంది. ఈరోజు లలితాదేవిని లలిత సహస్రనామాలతో పూజిస్తే మనకు అష్ట ఐశ్వర్యాలు ఈ రోజున కలుగుతాయి. ఈ రోజున దీపారాధన చేయటం వల్ల శివానుగ్రహం కలుగుతుంది. దీపంని వెలిగించిన పుణ్యం కలుగుతుంది అని పూర్వీకులు చెబుతున్నారు. మరి ఈరోజు దీపం వెలిగించేటప్పుడు పఠించవలసిన ఆ శ్లోకం ఏమిటి అంటే కనుక, కీటః పతంగః మశకాచ వృక్షః జలే స్థలే ని వసంతి జీవాః దృశ్యా ప్రదీపం న చ జన్మ భాగినాం భవంతి టైస్వావా చాహి విప్రాం. దీపం వెలిగించి దీపశిఖలో దామోదరుని కానీ త్రయంబకుడి కానీ ఆవాహనం చేసి పసుపు, కుంకుమ, అక్షింతలు వేయాలి. అది కార్తీక దీపం. దీపంకు నమస్కారం చేయాలి. ఈరోజు దీపం చాలా గొప్పది. దీపం వెలుతురును మన మీద పడినా చాలు అనగా పురుగులు వెలుతురులో రకరకాలైన పురుగులు అవి జ్యోతిని చూడగానే ఎగిరి వస్తాయి. నీటిలో ఉన్న గొడుగులు, భూమి మీద ఉన్నటువంటి పురుగులు ఇవన్నీ ఎక్కడి నుంచి అక్కడికి వచ్చేస్తాయి. ఇవన్నీ ఈ దీపం వెలుతురు ఎంత దూరం పడుతుందో ఆ దీపాన్ని ఇవి చూస్తున్నాయో ఆఖరికి చెట్టు కూడా అవన్నీ కూడా భగవంతుణ్ణి పొందుతాయి. వాటికి ఉత్తరోత్తర జన్మలు తగ్గిపోతాయి. అవి తొందరలో మనుష్య జన్మ పొందుతారు. ఈశ్వరుని అనుగ్రహాన్ని పొంది ఈశ్వర కర్మానుష్ఠానము చేసి భగవంతుని చేరుగాక. ఈ శ్లోకం చెప్పి దీపం వెలిగించి నమస్కరించాలి. ఇది మనుషులు మాత్రమే చేయగలుగుతున్నటువంటి గొప్ప విశేషం కాబట్టి తప్పకుండా చేయండి. దీపపు కాంతి పడితేనే అంత గొప్ప ప్రయోజనాన్ని పొందితే ఇక దీపం పెట్టిన వాళ్ళు ఎంత ప్రయోజనాన్ని పొందాలి. మరి ఈ పవిత్ర దినాన విష్ణు ఆలయంలో స్తంభం మీద దీపం పెట్టిన వారు శ్రీ మహావిష్ణువుకి ప్రీతివంతులు అవుతారు. ఈ దీపాన్ని చూసిన వారు పాపాలు పటాపంచలవుతాయి అని నమ్ముతూ ఉన్నారు. స్తంభదీపం పెట్టని వారు పితృదేవతలకు విముక్తి కలగదు అని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ధ్వజస్తంభం పైన సంధ్యాదీపం వెలిగిస్తారు. ఈరోజు ప్రత్యేకమైన ఉత్సవం కూడా జరుపుతారు. శివకేశవుల భేదం లేనటువంటి పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలాతోరణం దర్శనం చేస్తే సర్వ పాపాలు పోతాయి. జ్వాలాతోరణం భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని తప్పకుండా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి రోజు కార్తీక దీపాలను వెలిగించి శుభ ఫలితాలను అయితే పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.